మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు. స్పెషల్ అని ఎందుకంటున్నా అంటే తను ఒక యూనిక్ ప్రొఫైల్. manasa pandu ఆ నేమ్ యూజర్ గాని అదంతా ఎవరు చెప్పారు పెట్టుకోమని?
అంటే నన్ను చిన్న ఉన్నప్పటి నుంచి మమ్మీ పండు అని పిలుస్తుంది.
అది అనొద్దు కానీ బాయ్ లాగానే ఉంటది అని అని అంటారు, అవునా?
అంటే మా డాడీ నన్ను ఒక కొడుకు లెక్క పెంచిండు నన్ను. బయట మస్తు అవుతున్నాయి కదా సిస్టర్, ఎట్లా అంటే ఇప్పుడు ఎవరైనా టీజ్ చేసినా కానీ భయపడి వెళ్ళిపోతారు.
అవును,
బెటా నువ్వు అట్లా భయపడొద్దు, ఎవ్వరికి రుబాబ్సే ఉండాలి అని చెప్పి అట్లా చెప్తాడు మా డాడీ ఎప్పుడు. అట్లా
అడుగుతూ ఉంటావా అమ్మ మ్యారేజ్ ఎట్లా చేసుకున్నారు ఎప్పుడైనా?
అడిగిన మమ్మీ మీరు లవ్ మ్యారేజ్ కదా, నేను కూడా లవ్ మ్యారేజ్ చేసుకుంటానే, ఒప్పుకోండి మీరు, అంటే ఫ్యూచర్లో నేను లవ్ చేస్తే ఇట్లా మీరు ఒప్పుకుంటారు కదా అంటే ఆ ఒప్పుకుంటాం, మాది కూడా లవ్ మ్యారేజ్ అంటే ఆ పర్సన్ మంచిగా చూసుకోవాలి నిన్ను, హ్యాపీగా చూసుకుంటే మేమెందుకు కాదంటాం అండి.
మా పాపను మంచిగా చూసుకునేటోడు వచ్చిండంటే నేను ఒక్క రూపాయి ఆయనది ఆశించకుండా మా బిడ్డను చేతిలో పెట్టేస్తాను.
వావ్, బాగా వైరల్ అవుతుంది కంటెంట్. అంటే చాలా మంది సొసైటీలో కానీ రిలేటివ్స్ లో కానీ రూమర్స్ అంటూ ఉంటారు, ఆడపిల్లని ఆడపిల్లలాగా పెంచకుండా ఎందుకు ఇట్లా చేస్తారు,
చాలా మంది అంటుంటారు నాతోని, ఎందుకు పంపిస్తావు బాయ్స్ తోని రీల్స్ ఎందుకు చేపిస్తావు అని అంటే ఒకటే అంటాను, మనం ఏందో మనకు తెలియాలి పండు, వాళ్ళు ఇట్లా అంటుర్రు వీళ్ళు ఇట్లా, అస్సలు భయపడకు, నేను నీకు సపోర్ట్ ఉన్నా.
ఎమోషనల్ అయిపోతున్నారు.
చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు నాతోని.
Welcome to Manam T V. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు. స్పెషల్ అని ఎందుకంటున్నా అంటే తను ఒక యూనిక్ ప్రొఫైల్. యూనిక్ ప్రొఫైల్ అని అంటే manasa pandu official అని చాలా మందికి instagram పేజ్ తెలుసు. తన రీల్స్ అయితే చాలా చిన్న పిల్లల నుంచి చాలా మంది ఫ్యాన్స్ కూడా ఉంటారన్నమాట. సో నెగిటివ్ కూడా కొంచెం ఉంటది, నెగిటివ్ కన్నా పాజిటివ్ ఎక్కువ ఉంటది. సో ఇవాళ మన ముందు వాళ్ళ మదర్ తో పాటు వచ్చారు. మదర్ అనే వారికి చాలా మంది సిస్టర్ అని కూడా కామెంట్ చేస్తారు. సో మన ముందున్నారు manasa pandu అండ్ వాళ్ళ మదర్ కూడా ఉన్నారు. సో నమస్తే అమ్మా, ఎలా ఉన్నావు?
నమస్తే.
బాగున్నాను అక్క,
బాగున్నావా? హ్యాపీనా?
హ్యాపీ.
ఓకే. ఇప్పుడు చాలా మంది ప్రొఫైల్ అంతా ఒక స్టేజ్ ఒక యూనిక్ ఉంటే మీది చూసే వరకు ఏముంటదంటే ఆ చాలా మంది అది అనొద్దు కానీ బాయ్ లాగానే ఉంటది అని అని అంటారు, అవునా?
అంటే మా డాడీ నన్ను ఒక కొడుకు లెక్క పెంచిండు నన్ను. అంటే ఒక ఇప్పుడు బయట మస్తు అవుతున్నాయి కదా సిస్టర్, ఎట్లా అంటే ఇప్పుడు ఎవరైనా టీజ్ చేసినా కానీ భయపడి వెళ్ళిపోతారు.
అవును,
బెటా నువ్వు అట్లా భయపడొద్దు, ఎవ్వరికి రుబాబ్సే ఉండాలి అని చెప్పి అట్లా చెప్తాడు మా డాడీ ఎప్పుడు అట్లా.
ఓకే. మొత్తానికైతే డాడీ సపోర్టే.
డాడీ సపోర్ట్, మమ్మీ సపోర్ట్ ఇద్దరు.
మీ ఇద్దరు కలిసిన చేసిన రీల్స్ కానీ అవన్నీ నిజంగా కామెంట్స్ పెడుతూ ఉంటారు మీ సిస్టర్ కదా అని.
అందరు అలానే అంటారు కానీ తను మా మమ్మీ.
అవును, నిజంగా ఇంత బ్యూటిఫుల్ మదర్ ఉన్నారా మీకు? ఓకే, ఇప్పుడు రీల్స్ లో డైలాగ్స్ కానీ ఇవన్నీ కానీ ఏదైనా సిచ్యువేషన్ ఫేస్ చేస్తే చేయడం కానీ ఎవరన్నా చెప్పడం కానీ ఉంటది మీ లైఫ్ లో?
అంటే మా బ్రదర్ చెప్తాడు నాకు డైలాగ్స్, సో నేను అట్లా కంటెంట్ మా బ్రదర్ చెప్తాడు, నేను చేసేస్తా, వీడియోస్ చేస్తా.
ఓకే, మీరు ఒకరేనా ఇంట్లో?
ఆహా, మా brother, own brother.
Own brother అంటే అన్నయ్యనా?
అన్నయ్య.
ఓకే, ఇద్దరు అబ్బాయిలు అయితే
ఇద్దరు అబ్బాయిలాగానే పెంచాం, అమ్మాయిని కూడా అబ్బాయిలాగానే పెంచాం.
అట్లనే పెంచాలి ఈ రోజుల్లో. నిజం చెప్పాలంటే మీ డాడీ అన్న పాయింట్ ప్రతి ఆడపిల్లకి నేర్పించాలా, అవునా కదా? ఆ ఆ రోజే ఎవరు మన దగ్గర రారు, ఎవరు రావాలన్నా భయపడతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కావాలా ఒకరికి మనకి మనం అమ్మాయి అని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు కదా, ఆ డేర్ ఉంటే చాలు, ఓకే, ఇప్పటిదాకా ఏమన్నా గొడవలు ఏమన్నా జరిగినాయా?
ఆ డేర్నెస్ ఉంటే చాలు.
ఏం లేదు. అంటే ఎవరు రారు కూడా మన జోలికి, అంటే మనం అందరితో మంచిగా ఉంటాం కదా, అట్లా ఎవరు రారు.
స్కూలింగ్ ఏంటి?
ఇప్పుడు నాది ఇంటర్ సెకండ్ ఇయర్.
ఏ గ్రూప్ తీసుకున్నాం అయితే ఎంపీసీ.
ఎంపీసీ
ఓకే, కాలేజ్ లో కానీ కామెంట్స్ కానీ లేదంటే వచ్చి మాట్లాడడం కానీ వచ్చి సెల్ఫీస్ దిగడం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి. సో మీ కాలేజ్ లో ఎలా?
అంటే ఇప్పుడు మేము ఫ్రెండ్సే కదా, ఇక వాళ్ళు అరే మా ఫ్రెండే అన్న ఇట్లా చెప్పుకుంటారు, అరే మా కాలేజే తను మా ఫ్రెండ్ అని ఇట్లా చెప్పుకుంటారు. అప్పుడు నాకు జర హ్యాపీగా ఫీల్ అవుతారు.
కానీ వచ్చి మాట్లాడే వాళ్ళు అసలు ఉండరు అనుకుంటా కదా?
మాట్లాడతారు మంచిగా. యాటి ఇప్పుడు నేను వాళ్ళతో మంచిగా ఉంటా కదా, వాళ్ళు కూడా నాతో మంచిగా ఉంటారు. అరే నాకు ఫేమ్ ఉంది వీళ్ళతో ఎందుకు మాట్లాడాలి నేను అని అట్లా ఉండా కదా, అందరితో మంచిగా కలుపుకొని మంచిగా మాట్లాడతా కాబట్టి అందరు మంచిగా మాట్లాడతారు నాతో.
ఓకే, మొత్తానికి మీ హోల్ లైఫ్ లో సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరున్నారు?
నాకా mummy daddy.
Mummy daddy. Okay,